Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. ఈ బుధవారము వరుసగా 3 బుధవారాలు తైల అభిషేక ప్రార్థనలు, గృహానికి సంబంధించిన ప్రత్యేకమైన ప్రార్థనలు ఈ 3 బుధవారాలు ఆపటం జరిగింది. అందరూ కూడా గమనించగలరు. నేను మరలా మీకు డేటును తెలియజేస్తాను బుధవారం ప్రార్థన ప్రారంభించినప్పుడు. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథములో నుండి మనము నిర్గమకాండము 12వ అధ్యాయం ధ్యానిస్తూ వస్తున్నాం. ఆ ఇశ్రాయేలీయులు బయటికి రావడానికి గొర్రె పిల్లను వధించాలి. ఆ వధించినప్పుడు ఆ మాంసాన్ని ఎలా తినాలి అని అంటూ నిన్న ఉదయకాలమందు మనము ఆ మాంసాన్ని తినేటప్పుడు నడుములు కట్టుకొనవలెను అనే మాటను మనం ధ్యానిస్తూ వచ్చాం. ఈరోజు అక్కడ అదే మాటలో 12వ అధ్యాయము 11వ వచనములో చెప్పులు తొడుగుకొని తినవలెను అనే మాటను గమనిస్తాం. సహజంగా భోజనం చేసేటప్పుడు నడుములు ఏదైనా బెల్ట్ పెట్టుకుంటే కాస్త ఫ్రీగా ఉండడానికి తినేటప్పుడు ఆ బెల్ట్ను ఫ్రీ చేసుకుంటాం. ఇక్కడ ఏమన్నాడు అంటే నడుములు కట్టుకోవాలి, బెగదీసుకోవాలి అన్నట్లుగా రాశారు. మనం భోజనం చేసేటప్పుడు ఇంట్లో ఏం చేస్తాం? చెప్పులు విప్పుకొని తింటాం. బయట హోటల్స్లో అయితే చెప్పులు వేసుకొని తింటాం, కానీ ఇంట్లో భోంచేసేటప్పుడు చెప్పులు విప్పి భోంచేస్తాం. కానీ ఇక్కడేమన్నారు అంటే చెప్పులు తొడుగుకొని భోజనం చేయవలెను అనే మాటను ఇక్కడ మనం గమనిస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు చెప్పులు తొడుగుకొనవలెను అంటే ఇశ్రాయేలీలు ప్రయాణం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఐగుప్తుని విడిచిపెట్టి వాళ్ళ దేశానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకని చెప్పులు తొడుగుకొనవలెను, రెడీగా ఉన్నారు, సిద్ధముగా ఉన్నారు ఐగుప్తును విడిచిపెట్టడానికి. మరి మనం కూడా ప్రయాణంలో ఉన్నాం గనక ఈరోజు మనకు కూడా చెప్పులు వేసుకోవాలి. మరి క్రొత్త నిబంధనలో ఏ చెప్పులవి? సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసు అని జోడు తొడుగుకొనవలెను అని మనం బైబిల్లో చూస్తాం. ఈ రోజున మనము చెప్పులు వేసుకోవాలి. ఏ చెప్పులు వేసుకోవాలి? సువార్తను ప్రకటించడానికి చెప్పులు వేసుకోవాలి. మనకు అపోస్తుల కార్యం 8వ అధ్యాయంలో ఫిలిప్ అనే ఒక సువార్తికుడు కనబడతాడు. ఆయన దేవుని సువార్త చేయాలి అని సిద్ధంగా ఉన్నాడు. అప్పుడు ప్రభు మాట్లాడతారు. ఏమని మాట్లాడారంటే, అర్జెంటుగా అరణ్య మార్గములోనికి వెళ్ళు, అక్కడ ఒక మినిస్టర్ వస్తున్నాడు, ఆయన రథంలో వస్తున్నాడు, ఆయనకు దేవుని సువార్త ప్రకటించడానికి పంపించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నప్పుడు ఈయన వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. వెళ్ళాడు, అరణ్య మార్గంలో నిలబడ్డాడు.
నిలబడినప్పుడు రథం వస్తుంది. ఆ రథములో ఎక్కాడు. ఆయన మంత్రి వాక్యాన్ని చదువుతున్నాడు, ఆయనకు అర్థం కాల. అప్పుడు చెప్పుకొచ్చాడు ఆయన. ఆ యెషయా గ్రంథం 53వ అధ్యాయం ధ్యానిస్తూ ఉన్నాడు. ఆ గొర్రెపిల్ల బైబిల్లో 53వ అధ్యాయంలో వ్రాయబడిన గొర్రెపిల్ల ప్రభు అయిన యేసుక్రీస్తు అని చెప్పడం ప్రారంభించి చివరికి ఆయన ప్రసంగం ఎలా ముగించాడు అంటే, ఆ మినిస్టర్కి ఆ కాలువలో బాప్టిజం ఇచ్చి, యేసే నిజమైన దేవుడు, ఆయనే ఈ లోకానికి వచ్చాడు మనందరి పాపములు భరించడానికి, ఆయన రక్తం వల్ల మన పాపములు కడగబడ్డాయి అని కూర్చొని సువార్తను చెప్పాడు. ఈరోజు మరి మీరు సువార్త అనే జోళ్ళు వేసుకున్నారా? సువార్తను ప్రకటిస్తున్నారా? మీ బంధువులకు కానీ మీ స్నేహితులకు కానీ మీ మాటల్లో యేసుక్రీస్తును గురించిన విషయాలు మాట్లాడాలి. మీ మాటల ద్వారా యేసుక్రీస్తు గురించి వారికి తెలపాలి. అదే సువార్త అనే జోళ్ళు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ ఉద్యోగం వదిలి రమ్ము, నా పని చేయమని ప్రభు చెప్పిన యెడల మరి మీరు సిద్ధంగా ఉన్నారా సువార్త చెప్పడానికి, దేవుని సేవ చేయడానికి, ఐగుప్తును విడిచిపెట్టడానికి, ఆ కనానుకు ప్రయాణం చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అబ్రహాముతో ప్రభు మాట్లాడారు, తన కుమారుని అర్పించాలి అన్నప్పుడు సిద్ధంగా ఉన్నాడు. సువార్త ప్రకటించడానికి సిద్ధంగా ఎలా ఉన్నాడో అబ్రహాము దేవుని మాట నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. తన బిడ్డను దేవునికి అర్పణ ఇవ్వడానికి కూడా ఎక్కడా కూడా వెనకాడలేదు. అలాగే తన కుమారుడైన ఇస్సాకు చంటి బిడ్డ ఏం కాదు, వయసు వచ్చిన వాడే, అతను కూడా సిద్ధంగా ఉన్నాడు. ప్రభు యొక్క మాట నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలలో పౌలుని మనం గమనిస్తే సువార్త ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ రోజున దేవుని సువార్తను ప్రకటించడానికి మనం జోళ్ళు, ఆ సువార్త అనే జోళ్ళు, సమాధానం అనే జోళ్లను మనం వేసుకొనవలసిన వారమై ఉన్నాము. అందరితో సమాధానంగా ఉండడానికి సమాధానం అనే జోళ్ళు మనకు అవసరం. అంత మాత్రమే కాదు, అక్కడే రాస్తారు 12వ అధ్యాయం 11వ వచనం, మీ కర్రల చేత పట్టుకొని తినవలెను. కాళ్ళకి చెప్పులు వేసుకోవాలి, చేతిలోనేమో కర్రలు పట్టుకోవాలి. అంటే ప్రయాణం చేసే వ్యక్తికి సాదృశ్యంగా ఉన్నది. కర్రలు చేత పట్టుకొని వాళ్ళు భోజనం చేయాలి. ఇవి ఏ కర్రలు అంటే ఆ దేవుని యొక్క కర్ర. ఎప్పుడు కూడా మోషే చేతిలో దేవుని కర్ర ఉండేది. ఈ రోజున దేవుని కర్ర అంటే వాక్యం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము ప్రకటించడానికి మనము సిద్ధంగా ఉండాలి. ఈ లోకంలో జ్యోతులను పోలిన వారం, అనేకులకి దేవుని యొక్క సువార్తను మనం ప్రకటించవలసిన వారమై ఉన్నాం గనక దేవుని మాటలు అనేకులకు అందించడానికి కేవలం సేవకులే కాదు అందించేది.
దేవుని సంఘానికి వచ్చే ప్రతి ఒక్క విశ్వాసి కూడా ఆ జోళ్లను అంటే ఆ చెప్పులను వేసుకోవాలి. ఎవరికి ఎప్పుడు దేవుడు నీ ద్వారా సువార్త ప్రకటిస్తారు. ఆనాడు నోవాహు సువార్త ప్రకటించాడు, యిర్మీయా సువార్తను ప్రకటించాడు, అలాగే అపోస్తలుడైన పౌలు సువార్త ప్రకటించాడు, యేసుప్రభు శిష్యులు అనేకులకి సువార్త ప్రకటించారు. కనుక చేతిలో కర్ర, కర్ర అనగా దేవుని యొక్క వాక్యం, దేవుని యొక్క మాటలు, దేవుని మాటలు పట్టుకొని జీవగ్రంథాన్ని చేత పట్టుకొని దేవుని యొక్క వాక్యాన్ని అనేకులకి తెలపవలసిన వారమై ఉన్నాం. కనుక రక్షించబడిన ప్రతి ఒక్కరూ కూడా, యేసే రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరూ కూడా అనేకులకి దేవుని సువార్తను ప్రకటిద్దాము. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మీ పరిశుద్ధ నామముకై వందనాలు. నిర్గమకాండం 12వ అధ్యాయంలో ఈ ఉదయకాలమందు ప్రయాణం చేయడానికి సిద్ధంగా ఉన్న వారందరూ కూడా చెప్పులు తొడగకొనవలెను, చేతిలో కర్ర ఉండవలెను అని మాట్లాడారు. ఈరోజు మరి నాయన ప్రయాణం చేయడానికి ఆ ఆత్మీయతలో బలపరచబడిన మేము ఇతరులు బలపరచడానికి మేము సిద్ధంగా ఉండాలని, మీ మాట నెరవేర్చడానికి సిద్ధమైన మనసు అబ్రహాములాగా ఇస్సాకులాగా నాయన మేము ఉండవలసిన వారమై ఉన్నాము. అలాగనే కాకుండా మరి మా చేతిలో కర్ర అనే దేవుని యొక్క వాక్యము కూడా ఉండవలసి ఉన్నది. ప్రయాణం చేస్తున్నాం గనక, పరలోకం దాకా మేము రావలసిన వారం గనక, పరమకాణానికి రావలసిన వారం గనక మా చేతిలో కర్ర అనగా మీ మాటలు కావాలి. మీ మాటలు లేనిదే మేము ఈ లోకములో ప్రభువా ప్రయాణము చేయలేం ప్రభువా. కనుక మీ మాటలు దయచేయండి. ఈ ఉదయకాలమందు ప్రత్యేకమైన దీవెన ఆశీర్వాదములు ప్రతి ఒక్క కుటుంబం మీద నిండుగా మెండుగా దయచేయండి. ఏ కుటుంబంలో ఏ సమస్యలు, ఏ బంధకాలు ఉన్నాయో ప్రతి బంధకాలన్నీ, సాతాను బంధకాలన్నీ, శరీర బలహీనత అనే బంధకాలన్నీ యేసు నామములో విడుదల దయచేయమని, ప్రతి కుటుంబంలో నెమ్మది, ప్రతి వ్యక్తిగత జీవితంలో నెమ్మది దయచేయండి. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించి ఆస్వాదించి ఘనత మహిమ ప్రభావాలు పొందమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ ఉదయకాలం మీ అందరికీ కూడా.